కంచి పరమాచార్య వైభవం, నడిచే దేవుడు పరమాచార్య పావన గాథల్లో ఒకటి రామనామ విశిష్టత అని. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారు దక్షిణ దేశంలోని చిదంబరం యాత్ర ముగించుకుని సమీపంలో ఉన్న ఆనంద తాండవపురం చేరారు. ఆ ఊరిలో పండితులు, ప్రజలు స్వామికి అఖండ స్వాగతం పలికారు. ఆ జనసమూహంలో అనేక మంది బాలురు ఉన్నారు. ఆ బాలురందరినీ పిలిచి శ్రీ రామాయ నమః అని 100 పర్యాయాలు రాసి ఆ వ్రాసిన పత్రాలను తనకు చూపించమని మహాస్వామి వారు వారికి చెప్పారు. అదేవిధంగా వారంతా శ్రీ రామాయ నమః అని 100 సార్లు రాసి ఆ పత్రాలన్నిటినీ స్వామికి సమర్పించారు. వారందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కామాక్షి అమ్మవారి బంగారు ముద్రను స్వామివారు బహూకరించారు. వారిలో ఒక బాలునికి అమ్మవారి ముద్ర ఇవ్వబోతూ స్వామి అరవంలో సొల్లు సొల్లు, నీవు వ్రాసింది నీ నోటితో చెప్పు చెప్పు అని ఆదేశించారు. అక్కడ స్వామి చుట్టూ ముగిన పండితులందరూ అయం మూకః అయం మూకః అన్నారు. అంటే అతడు మూగవాడు అని సంస్కృతంలో స్వామికి విన్నవించారు. అయినా స్వామివారు వారి మాటలను విననట్లుగా మళ్ళీ ఆ పిల్లవాని వైపు తిరిగి నీ సొల్లు సొల్లు, నీవు చెప్పు చెప్పు అన్నారు. అంతటా బాలుడు శ్రీ రామాయ నమః అని అందరూ వినేట్టు బిగ్గరగా అన్నాడు. మూకం కరోతి వాచాలం. ఈ సంఘటన శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు స్వయంగా చూసిన సంఘటన. వైదిక వాంగ్మయంలో రెండే తారకాలు, ఒకటి ఓంకారం, రెండవది రామనామం. అష్టాక్షరిలోని బీజమైన రాకారం, పంచాక్షరిలోని అమృత బీజమైన మాకారం కలిపి తారకమైంది. రామనామం, రామాయణాన్ని, రామనామాన్ని నమ్ముకుని సద్గతి పొందిన వారు కోకొల్లలు. రామకోటి రాయడం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఎంతకాలం రామనామం చెప్పబడుతుందో, రామాయణం ఎంతకాలం చదవబడుతుందో, రామాయణం ఎప్పటి వరకు చెప్పబడుతుందో, ఎప్పటిదాకా వినపడుతుందో అప్పటిదాకా మాత్రమే మానవాళి ఉంటుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జానకీకాంత స్మరణం జై జై రామ రామ. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ కంచి పరమాచార్య వైభవం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.